హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే మస్తు ఉన్నాను. నేనైతే నిజామాబాద్ పులాంగ్ చౌరస్తాగా అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ పెట్స్ మార్కెట్ అనేది ప్రతి గురువారం జరుగుతుంది అనమాట. పొద్దు పొద్దున్నే వచ్చేస్తే 9 o'clock వరకు అయితే క్లోజ్ అయిపోద్ది. మీరు వచ్చేసి ఎగ్స్ బర్డ్స్, ఇక్కడైతే జాతి కోళ్ళు, నాటుకోళ్ళు, పూరి కోళ్ళు, ఏ కోళ్ళు కావాలంటే రకరకాల జంతువులు, మేకలు, కుక్కలు, కుందేళ్ళు, అన్ని రకాల జంతువులు వస్తాయి. ఇక్కడైతే మీరు తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ మార్కెట్ అన్నమాట. ఏ మోసం లేదు, ఏ దగా లేదు. ఎందుకంటే ఇది రోడ్డు మీదే జరుగుతుంది, ఎక్కడో మారుమూల బ్యాక్లో జరిగేది కాదు. ఇక్కడ ఎలాంటి తప్పుడైతే జరిగే ఛాన్సెస్ లేవు, భయపడే ఛాన్సెస్ కూడా లేవు. కొన్ని కోళ్ళ మార్కెట్స్ అయితే కొంచెం డేంజరస్గా ఉంటాయి, మార్కెట్ ఏరియాస్లో ఉంటాయి. ఇక్కడైతే రోడ్డు మీదే షాప్స్ ఓపెన్ అయ్యే లోపు వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడైతే నాగ్పూర్ నుంచి వచ్చిన బ్రీడ్ అనమాట. అన్న తక్కువకే ఇచ్చేసి వెళ్ళిపోయాడు. మార్నింగ్ మంచి రేటుకి అడిగారు, ఇవ్వలేదు. అదే ఇక్కడ మనం తెలుసుకొని వదిలేసేయాలన్నమాట. తెలుసుకొని అరే సర్లే పర్వాలేదు మంచి రేట్ వచ్చిందని వదిలేస్తే లాస్ట్కు చాలా తక్కువకి చీప్కి ఇచ్చి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. చాలా తక్కువకి ఇచ్చి వెళ్ళాడు. లక్కీగా ఎవరో తీసుకున్నారు అవి. బ్యాక్ డ్రాప్ ఏంటంటే ఇవి చీల రెక్కలు, మంచి బ్రీడ్ పిల్లలు అనమాట. ఇవి పట్టా పిల్లలు, కాకి డేగలు, కాకి నెమలి కింద వస్తాయి ఇవి. హైట్ గీట్ పర్సనాలిటీ బాగున్నాయి. బ్యాక్ డ్రాప్ చీల రెక్కలు, అంతకుమించి ఇంకేమీ లేదు వాటికి. మంచిగా ఇది వచ్చేసి ఒక బ్రీడరు. ఇది కూడా నాకు తెలిసి ఎవరో తీసేసుకున్నారు. దాదాపుగా అందరు తీసేసి అలా అక్కడ పెట్టున్నారు. ఇది వచ్చేసి పట్టాపిల్ల పొద్దు పొద్దున్నే కొన్నాడంట, నేను అడిగితే చెప్తున్నాడు. బాగుంది, నైస్ కలర్. ఇవి వచ్చేసి ఒక పొదుగు మీద ఉన్నట్టున్నాయి, ఒక బ్రీడ్ తీసేసి. ఇవి వచ్చేసి పట్టా పిల్లలు అనమాట. ఫస్ట్ బ్రీడ్ కోసం రెడీగా ఉన్నాయి. మీరు ఎవరైనా తీసుకోవచ్చు. ఇవి సేల్ అవ్వలేదు. అయితే ఇది అజ్మీరీ బాత్ అనమాట. మేల్ ఫీమేల్ ఉంటే నేను తీసుకోవాలనుకున్నాను, ఒకటే ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక పట్టా పుంజ అనమాట, సూపర్ క్వాలిటీలో. జనాల్ని చూసి కొంచెం బెదిరిపోయేసి అక్కడ అలా నిలబడుకొని ఉంది. హైట్ గీట్ మంచిగా ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కడక్నాథ్ క్రాస్ అనమాట. ఇది అలాగే అనిపిస్తుంది నాకు, మొత్తం నల్లగా ఉంది మేబీ అనుకుంటాను. ఇవి వచ్చేసి పట్టా పిల్లలు అనమాట. ఫీమేల్స్ సూపర్ క్వాలిటీలో ఉన్నాయి. వీటికి కూడా మీరు చూడొచ్చు. ఇవి వచ్చేసి బాగానే రేట్ చెప్తున్నాడు, ఎప్పుడు అమ్మే అతనే. ఇవి వచ్చేసి ఒక పూరి కోడికి. एक छोटे रास की मुर्गी, बड़े रास के बच्चे, खूबसूरत एकदम मस्त क्वालिटी, मस्त कलर्स है। ये आचनपल्ली का से आए भाई का कुछ प्रॉब्लम है तो उन्होंने लेके आए मुर्गी के बच्चे, आप ले सकते हैं। Okay, thanks for watching.
మెంతికూర అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. చూడండి, మెంతికూర ఇలా ఎక్కడ ఉండదు అసలు. దానికోసం అయితే ఆలు తొక్క తీసి రెడీ చేసి పెట్టుకున్నాను.
నాన్ వెజ్ అయితే కుక్కర్లో పెట్టేశాను. నాన్ వెజ్ బాయిల్ అవుతుంది. వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకొని ఉన్నాను. విండోలో నుంచి నా గార్డెన్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఓకే, అయితే 1 విజిల్ అయితే అయిపోయింది. 2 టమాటోస్ అయితే తీసుకున్నాను, కట్ చేసుకుందాం. మెంతాకులు బాగా తెంపుకొని కట్ చేసుకున్నాను కత్తితో, ఎందుకంటే కొంచెం ముదిరిపోయింది. ఓకే, ఇప్పుడు కడిగేసుకొని దీని మీదే టమాటాలు కూడా వేసుకుందాం. ఇలా కాస్త ఉప్పు వేసుకుందాం, కారం వేసుకుందాం, పసుపు వేసుకుందాం. మూత పెట్టేద్దాం. ఇప్పుడు కుక్ అయిపోద్ది. లైట్గా మూత పెట్టాలి, ఫిక్స్ చేసేయకూడదు. మంచి సౌండ్ అయితే వస్తుంది చూడండి. కొద్దిగా అయితే వాటర్ పోసుకొని నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఒకే ఒక్క విజిల్ అనమాట. మూత తీస్తే ఇలా ఉంది వాతావరణం. నేను చక్కగా కలుపుకుంటే ఇలా ఉంటుంది. ఇటు సైడ్ రైస్ పెట్టేశాను. రైస్ వాటర్ అందరూ మొక్కలకు డైరెక్ట్గా వేస్తారు, వేయకూడదు. దీన్ని ఫర్టిలైజర్గా మార్చి లిక్విడ్ ఫర్టిలైజర్గా ఒక 3 మంత్స్ తర్వాత మనం వేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకుంటే అఫిడ్స్, మిల్లీ బగ్స్ అవన్నీ వస్తాయన్నమాట. Take care. ఇలా ఆయిల్ పైకి తేలేదా వరకు కుక్ చేసుకోవాలి. ఇంకొద్దిసేపు అయిన తర్వాత కుక్ అయిపోద్ది, రైస్ కూడా అయిపోద్ది. నెక్స్ట్ తినడమే. 1 o'clock కావస్తుంది. నేను అలారం పెట్టుకుని మరీ వీడియోస్ చూస్తాను. 3K organics free seeds, free plants, bulbs అవన్నీ ఇస్తారు వాళ్ళు. నేను కూడా తీసుకుంటాను. అయితే మనం ఫుడ్ రెడీ చేసుకొని తింటూ 1 o'clockకి వీడియో చూసేద్దాం. అంతవరకు సెలవు, బాయ్.
వేడి వేడి మొత్తం అయితే డిష్ రెడీ అయిపోయింది. చపాతీ, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కర్రీ చూడొచ్చు మీరు. ఒక్కసారి లాగిచ్చేద్దామా?